లంబడోళ్ళు నీ ముందట కూర్చొని టీ తాగడానికి కులం తక్కువోళ్ళు. కానీ నీ పక్కల పడుకోవడానికి కులం ఎక్కువొస్తది.
హ్మ్.
అప్పుడు మరి నేను కులం తక్కువ దాన్ని కాదా? కులం తక్కువ దాన్ని కాదా?
డెఫినెట్గా ఈ వీడియోకి మీ అందరూ రియాక్ట్ కావాలి. మీ అందరూ ఫైట్ చేస్తేనే మీ దగ్గర ఒక ఆడపిల్లకి ఇట్లా ఎట్లయితే అన్యాయం జరిగిందో, రేపటి రోజు ఇంకొకటి వచ్చి ఎస్టీ వాళ్ళు ఇట్లా ఉంటారు, ఇట్లా వంటారు అని అన్న నోరు మూసుకోవాలి అదే రోజు, మూసుకోవాలి అదే రోజు. నేను ఒకవేళ మీకు ఏదైనా హెల్ప్ కావాలంటే కూడా నేను వస్తాను. నేను మళ్ళీ మీకు రేపో ఎల్లుండో మీ ఇంటికి వస్తాను.
ఆ! సరే.
మీకు ఏమైనా కావాలి అంటే ఆర్థికంగా పిల్లలకు కానీ మీకు కానీ నేను చూసుకుంటాను.
ఆ!
సో ప్రజెంట్ అయితే మనం అక్క వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చినాం. జాగ్రత్త.
Thanks అక్క.
Hi everyone, welcome to Vedhaan T V. నేను మీ సౌమ్య. నిన్న ఇంటర్వ్యూ మనం చూస్తూనే వచ్చినాం. సో ఆ ఇంటర్వ్యూలో నేను అక్కకు హామీ ఇచ్చిన, నా తరపున కూడా నేను ఏదో ఒక హెల్ప్ చేస్తాను అక్క, నువ్వేం బాధపడకు అని చెప్తూ వచ్చిన. అండ్ ఇంకా తను వాళ్ళ ఇంటికి వచ్చి కొన్ని దాడులు చేసినవి కూడా మీకు తెలుసు. సో అప్పుడు మీ పిల్లలు ఉన్నారా?
ఆ! ఉ ఉన్నారు. బాబు.
అవునా, ఓకే.
హ్మ్.
ఆ రోజు ఏం జరిగింది అసలు? ఎవరు వచ్చారు మీ ఇంటికి?
ఈమె పడు
మమ్మీ నేను ఇద్దరం పండుకున్నాం బెడ్ ఇదే బెడ్ మీద. అయితే సడన్గా బీర్ సీసాలతో కొట్టారు, లోపలికి ఈడు దాకా వచ్చినాయి. ఇక ఎవరెవరు అంటే ఆయన సూపర్ నైన్ కేసు అన్నాడు, ఏదో నాకు కూడా తెలియదు. ఆయన కొట్టి మూడు నాలుగు కొట్టి వెళ్ళిపోయిండు. తర్వాత మేము పో అందరిని పిలిచి పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాం.
డోర్ మీరు తీసి రావాలి వచ్చినప్పుడు?
మేము తీయలే, అంటే భయమైంది, చంపేస్తాడేమో అని భయమైంది. డోర్ పెట్టుకున్న డోర్ నుంచి కొట్టిండు. తర్వాత మేము ఆయన వెళ్ళిపోయాక డోర్ తీసినాం.
వెళ్ళిపోయినాక డోర్ తీసిర్రు. మరి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఎవరు ఆపలేదా? ఎవరు నువ్వు అట్లా ఏం అడగలేదు?
నైట్ వచ్చిండ్రు,
రాత్రి వచ్చిండు, అందరు పడుకున్నారా ఆ టైంకి? ఓకే.
వన్ టూ అయింది.
అప్పుడు మీరే ముగ్గురే ఉన్నారేమో ఇంట్లో, డాడీ కూడా లేకుండానేమో కదా.
నేను మమ్మీ
సో చాలా భయం వేసిందా? ఓకే. సో ఇప్పుడు మరి ఫుడ్కి ఎట్లా తింటున్నావా కడుపు నిండా డైలీ?
తింటున్నా, మమ్మీ పెడుతుంది.
మమ్మీ పెడుతుందా? అక్క నిన్న నువ్వు ఒకటి చెప్తూ వచ్చినావు నాతోని, ఇట్లా వేరే వాళ్ళు చెప్తే వాళ్ళు ఏమో చేశారు వీళ్ళు అని చెప్పేసి, అసలు ఏం జరిగింది అది?
మేడం వేరే అమ్మాయి నాతోటి మాట్లాడింది. నాకు నన్ను కూడా ఇట్లనే మొఖం చూడమంటే తొడలు చూసాడు. ఇంకో అమ్మాయిని రూమ్‌లోకి పిలిచి చెయ్యేసాడని చెప్పింది. మీకు వినిపించాను కదా! ఇది దగ్గర నేను వినిపించిన రోజు నుంచి వీడియో ఎప్పుడు రిలీజ్ అయిందో ఆ రోజు నుంచి అమ్మాయి కనబడతలేదు. అమ్మాయి ఫోన్ కూడా స్విచ్డ్ ఆఫ్ వస్తుంది.
అమ్మాయి కనిపిస్తలేదా?
అమ్మాయే నీలోఫర్‌లో కనబడట్లేదు. ఫోన్ కూడా స్విచ్డ్ ఆఫ్ వస్తుంది. ఎవరిని అడిగినా మాకు తెలవదు అని అడుగు అంటున్నారు.
అంటే ఆ అమ్మాయి పేరు మీరు చెప్పిరా? ఆ అమ్మాయిని కనిపించకుండా
అమ్మాయి పేరు కూడా చెప్పలేదు. జస్ట్ వాయిసే విని
వాయిస్ విని
ఆ!
ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి మరి?
అదే తెలవదు మేడం. నేనైతే అడుగుతున్నా వెళ్ళి వాళ్ళని వీళ్ళను. ఆమె అక్కడ హాస్పిటల్‌లో తెలిసిన వాళ్ళను, ఆమెకి ఎక్కువ క్లోజ్ ఉన్న వాళ్ళని అడిగితే వాళ్ళు కూడా మాకేం తెలవదనే చెప్తున్నారు.
హ్మ్. అయ్యో!
ఎందుకంటే నా వల్ల కూడా ఇంకో ఆడపిల్లని అట్లా చేయడం కరెక్ట్ కాదు కదా! ఇప్పుడు బయటికొస్తే మీరే చూస్తున్నారు మేడం. మేము డబ్బుల కోసమే చేయాలనుకుంటే నా ఇద్దరు పిల్లలు, నా సంసారం ఇదే మేడం. ఇంతకు మించిన సంసారం అయితే లేదు. లేదు నేనేదో బిల్డింగ్‌లో ఉంటున్నా, నాకు పైసా ఆశ అని కాదు. నా పక్కన ఇంకా మూడు ఫ్యామిలీస్ ఉన్నాయి. మేము దీంట్లో రెండు వేల ఇరవై నుంచే ఉంటున్నాం ఇదే ఇంట్లో.
ఓకే.
నా హస్బెండ్‌కి అయినప్పటి నుంచి మేము ఇదే ఇంట్లో ఆ!
నేటికి ఐదు సంవత్సరాలు రెండు వేల ఇరవై ఐదు కాబట్టి. హ్మ్.
ఐదు సంవత్సరాల నుంచి ఉంటున్నాం. మా అత్తమ్మ వచ్చి మొన్న మొన్న మా హస్బెండ్‌ని తీసుకొని నేనే పంపించాను. ఎందుకంటే నాకు వెళ్ళట్లేదు, డ్యూటీ లేదు. ఇద్దరు పిల్లలంటే స్కూల్ ఉన్నారు. స్కూల్ వీళ్ళని కాదనుకొని నేను హ్మ్, పోలేకపోయినా. మా అత్తమ్మ వచ్చి మా ఆయనని తీసుకొని వెళ్ళింది. కానీ తీసుకొచ్చుకుంటా ఆయనను కూడా. నాకు కొంచెం ఇదంతా కొంచెం కవర్ అయినాక తీసుకొచ్చుకుంటా.
హుహు.
అట్లని చూస్తున్నా. కానీ అట్లా ఆడపిల్ల ఆ అమ్మాయి కూడా కనబడతలేదు.
అయ్యయ్యయ్యో! ఇప్పుడు చెప్పు, ఆ అమ్మాయి జస్ట్ మాట్లాడిన పాపానికి ఆ అమ్మాయి కనిపిస్తలేదు.
అహా! కనిపిస్తలేదు మేడం.
ఇప్పుడు మరి నిన్ నిన్న ఒక ఆమె మాట్లాడింది. మరి ఆమె కూడా మేము
పాపం ఇప్పుడు ఆమెనేం చేస్తారో అని భయమేస్తుంది మేడం.
మీరు చెప్తుంటే నాకు అదే అనిపిస్తుంది. బట్ if in case ఆమె మీద ఆయన మళ్ళీ ఆమెకి ఇట్లా కనబడకుండా పోతే మాత్రం డైరెక్ట్ ఈసారి కెమెరా వాళ్ళ ఇంట్లో ఉంటది.
ఆ!
అంతే. ఇంకా మనం అట్లా అంటే ఒక అమ్మాయి జీవితాన్ని తీసుకొని చులకనగా చూసి ఇట్లా ఎట్లా పడితే అట్లా మాట్లాడేటోళ్ళతో మనం ఏం చేయలేము ఇక.
ఆ! ఆ!
వాళ్ళ మీద కేసులు పెట్టినప్పుడు యాక్షన్ తీసుకున్నప్పుడు డైరెక్ట్గా మనమే అటాక్ చేయాలి అప్పుడు. అట్లనే ఉంది పరిస్థితి. సో ఇప్పుడు మళ్ళీ మీకు ఏమైనా కాల్స్ వచ్చినాయా?
నాకు ఆ రోజు పీఎస్‌లో ఏసీపీ సార్ దగ్గరికి కేసు పోయినప్పటి నుంచి ఏం రాలేదు మేడం.
హ్మ్.
కాకపోతే కేసు తీసి రిటర్న్ తీసుకోండి, రిటర్న్ తీసుకోండి అని అంటున్నారు. రిటర్న్ తీసుకుంటే నేను తప్పు చేసిన ఆమె అయిపోతా. ఆయన కరెక్ట్ అయిపోతారు. అందుకనే నేనేం కేసు రిటర్న్ తీసుకోను మేడం. ఏదన్నా నా కష్టం నేను అడుగుతున్నా అంతే.
హ్మ్.
ఇంక వేరే ఏం అడుగుతలేను.
హ్మ్. ఇక్కడున్న పక్కన వాళ్ళకి తెలుసా?
యాహ్! వాళ్ళకి కూడా తెలుసు మేడం. దాడయిందయితే వీళ్ళు పక్కనోళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
మాతోటి వాళ్ళు కూడా కరోనా అప్పటి నుంచే ఉంటున్నారు. కాకపోతే మీరు వాళ్ళని కూడా అడగండి పక్కనోళ్ళని.
హ్మ్.
ఇంకా ఎదురు ఎదురు అంటే వాళ్ళు కొంచెం ఈ మధ్యనే వచ్చారు.
హ్మ్.
ఆఫీస్ పెట్టిర్రు ట్రావెల్స్‌ది.
హ్మ్. ఓకే.
ఆ రోజు దాడయినప్పుడు ఆహ్, ఆ ట్రావెల్స్ దాంట్లో ఉన్న పిల్లలు చూసారు.
అయ్యయ్యో!
వాళ్ళు చూసి ఇందులో ఫ్యామిలీస్ ఉంటాయి కదా! ఆ ఫ్యామిలీస్ వాళ్ళే కావచ్చు. మేము కొ కొత్తగా వచ్చిన వాళ్ళు అడగలేరు కదా! అని అడగలేదన్నట్టు. కానీ ఇ ఇప్పుడు ఏమంటున్నారు, మేము మేము దాడి చే మా ఇంటి మీదకి మేము దాడులు చేపించుకునే అంత మూర్ఖులైతే ఎవరు ఉండరు మేడం.
అదే కదా! అంత చీప్‌గా అయితే మిడిల్ క్లాస్ మెంటాలిటీ ఆలోచించదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అహా! మా ఇంటి మీదకి మేము దాడికి తెచ్చుకుంటే మరి నువ్వెందుకు కాంప్రమైజ్‌కొస్తున్నావు? నువ్వు తప్పు చేయనప్పుడు నువ్వు మళ్ళీ ఎందుకు కాంప్రమైజ్‌కొస్తున్నావు?
అంతే కదా!
ఎందుకు ఫోన్‌లు ఎత్తట్లేదు? ఎందుకు నీ యజమాన్యం నిన్ను కూర్చోబెట్టుకొని టీ తాపిస్తుంది? నిన్న వేదాన్ మీడియా కాడికి పోయి నా బాధ చెప్తే నా పిల్లలు ఇప్పుడు ఈ రోజు మూడు పూటలు అన్నం తిన్నారు మేడం. అక్కడ బియ్యం కూడా ఉన్నాయి. మీరు చూస్తారో చూడరో.
అదే. అవును.
నాకు మీడియా వాళ్ళు చాలా సపోర్ట్ చేసిర్రు. కాదనను. కానీ మా దాంట్లో ఏది అబద్ధం లేదు. నేను పడ్డ బాధ నాలాగా ఇంకా చాలామంది పడుతున్నారు. వాళ్ళందరూ కూడా సేఫ్ ఉండాలనేది నా బాధ మేడం.
సో చూస్తున్నారు కదా ఇది పరిస్థితి. నిన్న మా ఛానల్కి వచ్చి నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు అతను ఒక మాట అన్నది, ఇక్కడ నేను తినమ్మా తినమ్మా అని నేను ఎన్నిసార్లు అన్నా కూడా తినలేదు, ఎందుకు తింటలేడు, తినొచ్చు కదా అని చెప్పేసి అంటే, ఇక్కడ నేను తింటే ఆడ నా పిల్లలు పస్తులు ఉంటారు అన్నది. ఆ ఒక్క మాట వినగానే నాకు చాలా బాధ అనిపించింది. నాకు అనిపించింది ఛానల్ తరపున ఆల్రెడీ నిన్న బియ్యం సంచి, ఆయిల్ can ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అయినా సరే నేను నా పర్సనల్గా వీళ్ళకి ఏదో ఒక హెల్ప్ చేయాలి అని ఒక థాట్తోనే నేను రేపు మీ ఇంటికి వస్తాను, పిల్లలతో మాట్లాడతాను అని చెప్పిన. సో నాకు తోచినంత నేను కూడా ఒక హెల్ప్ చేద్దామని ఫిక్స్ అయినా కాబట్టి ఈరోజు వాళ్ళకి నేనేమి ఇస్తున్నానో చూద్దాం. వాళ్ళకి జస్ట్ ఒక కడుపు నిండా వాళ్ళు తిని తిన్నప్పుడు అరే మనకి వీళ్ళు ఇచ్చిర్రు కదా అని మనల్ని దర్చుకున్నప్పుడు వాళ్ళ కడుపు నిండిన తర్వాత వాళ్ళ ఫేస్లో ఒక చిన్న స్మైల్ ఉంటుంది చూసినారా, అది చూసినప్పుడు మనం ఎన్ని కోట్లు మనం సంపాదించినాం అనే దానికంటే కూడా వాళ్ళు కడుపు నిండా తిని ఒక చిన్న చిరునవ్వు మనల్ని గుర్తు చేసుకున్నప్పుడు ఆ మాట చాలా హ్యాపీనెస్ ఇస్తుంది అనమాట. సో ప్రజెంట్ అయితే మనం అక్క వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చినాం. నేను సరుకులు ఆల్రెడీ వేదాంత్ గారు ఇచ్చారు, అయినా సరే మళ్ళీ వాళ్ళకి ఇంకా ఏమైతే రిమైనింగ్ ఉన్నాయో అవి ఇవ్వాలి అని నేను అనుకున్నా నా పర్సనల్గా. సో అవన్నీ తీసుకొని వచ్చినాం అనమాట. ఒకసారి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్దాం. ఇదే వాళ్ళ ఇల్లు అనమాట. జస్ట్ రేకులతో నేసి ఉన్నాయి. అక్క నాకు లొకేషన్ పంపించింది. సో దాదాపు ఫార్టీ మినిట్స్ మాకు జర్నీ పట్టింది. ఇక్కడ చూసుకుంటే చాలా చిన్న ఇల్లు వాళ్ళది, ఒక్కటే రూమ్ అంట. ఒకసారి లోపలికి వెళ్ళి మరి మాట్లాడదాం, వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు అని చెప్పింది. రండి. హాయ్ అక్క. అక్క ఇవి పట్టుకో. సో పిల్లలకి తృప్తిగా పెట్టు, మళ్ళీ ఇంకోసారి నేను ఇక్కడ తింటే నా పిల్లలకి ఏమవుతుందా అని మాత్రం ఆలోచించకు.
ఆ!
ఒకవేళ ఏమన్నా హెల్ప్ కావాలి అంటే నాకు ఒకసారి ఫోన్ చేయి, నీకు ఏమన్నా అమౌంట్ పరంగా ఇబ్బంది ఉంటే నేను హెల్ప్ చేస్తాను మళ్ళీ.
ఆ! చాలా thanks అండి.
ఇందులో వాటర్ మిలన్ ఉంది, సమ్మర్ కదా, పిల్లలు ఏమన్నా తింటారు, ఇంట్లో ఉన్నారు అన్నావు కదా అని తెచ్చిన.
ఆ!
సో తిన్నారా ఈరోజు మీరు కడుపు నిండా?
ఓకే, ఏం చదువుతున్నావు?
సిక్స్త్.
నీ ఫేవరెట్ సబ్జెక్ట్ ఏది?
ఇంగ్లీష్.
ఇంగ్లీషా? ఓకే, ఎక్కడ మీ స్కూల్?
కృష్ణవేణి.
ఇక్కడనేనా, దగ్గరేనా? ఓకే, మంచిగా చదువుతున్నావు. నువ్వు
సెవెంత్ క్లాస్.
సెవెంత్ క్లాసా? ఏమవుతావు పెద్దగైనాక?
పోలీస్.
పోలీస్ అవుతావా? ఎందుకు పోలీస్ అవుతావు?
మమ్మీకి ఇట్లా అవుతుంది అంటే కొంచెం హెల్ప్ పరంగా.
పా, ఆల్ the best. మంచిగా చదువుకోవాలి, మంచిగా చదువుకోండి, హ్యాపీగా ఉండండి. If in case మళ్ళీ వాళ్ళు ఎప్పుడైనా ఇంటికి వస్తే మమ్మీ దగ్గర నెంబర్ ఉంది, ఫోన్ చేయండి. ఇంకేమన్నా మీకు ఇప్పుడు బుక్స్ నెక్స్ట్ ఎప్పుడు వీళ్ళ స్కూల్స్ ఓపెన్?
జూన్‌లో.
జూన్లో.
హ్మ్.
సో అప్పుడు మీరు బుక్స్ ఇప్పిమన్నారు కాబట్టి నేను జూన్లో బుక్స్ ఇప్పిస్తాను. సో మీ స్టడీకి అప్పుడు బుక్లు కావాలంటే నాకు చెప్పు, ఫోన్ చేయు, నేను వచ్చి ఇప్పిస్తాను, సరేనా? మంచిగా చదువుకోండి. All the best police, all the best doctor.
Thank thanks అక్క.
సరే అక్క, జాగ్రత్త.
నిజంగా thanks అక్క.
అట్లా ఎప్పుడు అనద్దు. జాగ్రత్త, పిల్లల్ని మంచిగా చూసుకోండి. మీకు ఏమన్నా హెల్ప్ కావాలంటే డెఫినెట్గా నన్ను అడగండి, నేను చేస్తాను నాకు వచ్చినంత. సరే అక్క. సో చూస్తున్నారు కదా, ఒక చిన్న రూమ్లో నాలుగు వేలు కిరాయి కడుతూ ఆమె పని చేస్తే కానీ వాళ్ళ ఇంట్లో పూట గడవని రోజు. అలాంటిది ఇప్పుడు ఎన్ని మంత్స్ అక్క?
ఐదు నెలలు కానికొస్తుంది మేడం.
ఐదు నెలలు కానికి వస్తుంది, చేతిలో ఒక రూపాయి లేదు. అటు పిల్లల చదువు, ఇంట్లో వాళ్ళకి ఫుడ్, కరెంట్ బిల్లులు కట్టాలి, ఇంటి రెంట్లు కట్టాలి, ఎట్లా వెళ్తుంది? ఒక తల్లి ఆవేదన నేను చూసిన తర్వాత ఇప్పుడు ఎవరికైనా కూడా మన ఇంట్లో మనం సిచ్యువేషన్స్ చూస్తున్నప్పుడు మనమైనా కూడా ఏదైనా వస్తే అమౌంట్ పరంగా ఏదైనా అనుకున్నప్పుడు డెఫినెట్గా అబ్బో ఎట్లా రేపు వీళ్ళకి ఇచ్చేయాలి, మాట ఉంది, మనం తిన్నా తినకపోయినా రెంట్లు కట్టాలి, ఎందుకంటే మనం ఇక్కడ రెంట్ కొంటున్నాం కాబట్టి అని చాలా బాధ అనిపిస్తుంది. సో వీళ్ళ రెంట్ ఆ అక్క ఇప్పుడు రెంట్ ఎవరు కడతారు అక్క మీకు?
నేనే కడుతున్నా మేడం. రెండు కట్టలేదు.
మరి ఇప్పుడు ఎట్లా కడుతున్నారు?
ఓనరు అంటే ఇన్నేండ్ల నుంచి ఉంటున్నాం కాబట్టి కొంచెం నమ్మకము. నా శాలరీ ఆల్రెడీ రావాలి కదా! అది వచ్చిన ఆ!
రాగానే కడతామని అన్నారు.
కడతామని చెప్పి.
ఓకే, సో చూస్తున్నారు కదా, అలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి తిండి కూడా లేని పరిస్థితిలో ఉన్నారు ప్రజెంట్. నిన్న ఛానల్ తరపున వీళ్ళకి కొన్ని సరుకులు ఇవ్వడం జరిగింది. అయినా కూడా నాకు మనసు ఒప్పక నేను నా పర్సనల్ అమౌంట్ పెట్టి నేను కూడా కొన్ని సరుకులు తేవడం జరిగింది. ఈ రోజు నా పిల్లలు తృప్తిగా తిన్నారు అని ఒక మాట ఉంది చూస్తున్నారా, అది చాలా హ్యాపీనెస్ తెచ్చింది నాకైతే. సో వాళ్ళు ఇట్లానే లైఫ్ అంతా హ్యాపీగా ఉండాలి. If in case వాళ్ళకి ఏదైనా హెల్ప్ కావాలి అంటే కూడా ఫ్యూచర్లో నేను హెల్ప్ చేస్తాను అని చెప్తూ వచ్చిన. మన దగ్గర ఉన్నది రూపాయి అయినా సరే అందులో నుంచి కనీసం ఒక ఆటనైనా పక్కన వాళ్ళకి మనం పెట్టి ఇంకా ఆటను మనం తిన్నా కూడా అరే తక్కువలో ఉంది కదా, మనం కడుపు నిండా తింటలేం కదా అన్న ఫీల్ వాళ్ళకి రాదు. ఎందుకంటే మనము మన కడుపు నిండినా నిండకపోయినా కొంచెం మనం పస్తులు ఉన్నా కూడా పక్కన వాళ్ళకి పెట్టినప్పుడు వాళ్ళు మనల్ని తలుచుకొని నువ్వు చల్లగా ఉండాలమ్మా అని ఒక మాట మాట్లాడతారు చూస్తున్నారా, అదే కోట్ల ఆస్తి అని నేనంట. నాకైతే అందులోనే ఎక్కువ సంతోషం ఉంటుంది అని కూడా నేను చెప్తా. ఇక పైన ఇలా ఎవరికైనా హెల్ప్ కావాలి అనుకుంటే డెఫినెట్గా నా తరపున నేను ఎవ్రీ మంత్ ఇట్లా హెల్ప్ అయితే చేస్తా. మీరు ఎట్లా ఎవరికైనా హెల్ప్ కావాలి, మరీ ఆర్థికంగా తినలేని పరిస్థితిలో మేము ఉన్నాం అనుకున్న వాళ్ళు మాత్రం కామెంట్ చేయండి, డెఫినెట్గా నేను ఉన్నా. Thank you.